రాష్ట్రంలోని తమ్ముళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు మొదటి క్యాబినెట్ లో మెగా డిఎస్సి అన్నారు అతి లేదు గతి లేదు అదే విధంగా జాబ్ క్యాలెండర్ అన్నారు టీఎస్ పిఎస్సి ప్రక్షాళన అన్నారు మరి దాని మీద కూడా తప్పకుండా చెప్పాలి అధ్యక్ష ఇంకా చెప్పారు అధ్యక్ష మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు ఆ ఉద్యోగాల వివరాలు ప్రకటించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా తప్పకుండా చేయాలని చెప్పి కోరుతా ఉన్నా ఇక మా సోదరుడు వివేక్ గారు కూడా మాట్లాడినారు అధ్యక్ష మా వివేక్ అన్న కూడా చెప్పిండు నలభై వేల ఉద్యోగాలు ఇస్తా చెన్నూరులో అని చెప్పిండు అధ్యక్ష చెన్నూరు ప్రజలు ఆశగా మా వివేకాన్న గురించి చూస్తున్నారు తప్పకుండా నలభై వేలు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకా చాలా చెప్పారు అధ్యక్ష ఇట్లా హామీలు ఒకటి రెండు కాదు అధ్యక్ష చాలా చాలా చెప్పారు మీ వెల్కమ్ ఇట్ మీరు నిలబెట్టుకోండి తప్పకుండా నిలబెట్టుకోండి తప్పకుండా బ్రహ్మాండంగా పనిచేయండి మేము చేసిన దానికంటే ఎక్కువ పనిచేయండి మేము చేసిన దానికంటే ఎక్కువ పేరు సంపాదించుకోండి అరవై నాలుగు కాకపోతే ప్రజలు మీకు ఇంకా ఎక్కువ ఆశీర్వాదం ఇస్తారు తప్పకుండా చేసుకోండి మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష ఇంకొక మాట గవర్నర్ ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష మాకు చాలా విచిత్రం అనిపించింది అమరుల త్యాగాలు బలిదానాలు ఎవరు అధ్యక్ష ఎవరి వల్ల చనిపోయినారు ఈ అమరులు యాదిరెడ్డి అనే తమ్ముడు ఢిల్లీకి పోయి ఎవరి పేరు రాసి పెట్టి చచ్చిపోయినాడు అధ్యక్ష ఇక్కడ ఉన్న వాళ్ళకి కినబడతలేదు మా అర్థనాదాలు అని చెప్పి ఢిల్లీకి పోయి రాసి చనిపోయినమాట వాస్తవం కాదా అధ్యక్ష తెలంగాణ ఉద్యమాన్ని అనగా తొక్కిందెవారు అధ్యక్ష పంతొమ్మిది వందల యాభై రెండులో ఏడు మందిని ఎవరు అరవై తొమ్మిదిలో మూడు వందల డెబ్బై ఒక్క మందిని ఎవరు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా మరి వందల మంది ప్రాణాలు తీసుకున్నది ఎవరు శ్రీకాంతచారి గాని యాదిరెడ్డి గాని యాదయ్య గాని వారి మరణాల కారణం ఎవరు బలి దేవత ఎవరు ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు అధ్యక్ష తప్పకుండా సరైన సమయంలో సరైన నిర్ణయం ప్రజలు తీసుకుంటారు అధ్యక్ష బలి దేవత అన్నదెవరో కూడా ప్రజలకు తెలుసు అధ్యక్ష కావాలంటే రికార్డు ప్లే చేయమంటే కూడా చేస్తా బలి దేవత ఎవరు బలి దేవత అని అన్నదెవరు ఇవన్నీ కూడా ప్రజల ముందు ఉన్నాయి తప్పకుండా చెప్తాం అధ్యక్ష అధ్యక్ష పౌర హక్కుల గురించి మాట్లాడింది నియంతృత్వం నిర్బంధం ఇక అది జోక్ ఆఫ్ ద మిలియనియం అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ నియంతృత్వం గురించి మాట్లాడడం నిర్బంధం గురించి మాట్లాడడం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం ఎన్కౌంటర్ల పేరిట వందల మందిని కాల్చి ఎవరు అధ్యక్ష ఎమర్జెన్సీ పెట్టిందేవారు అధ్యక్ష తెలంగాణలో నెత్రులు ఎవరు అధ్యక్ష పౌర హక్కుల హననం ఎవరు అధ్యక్ష మీ హయాంలోనే కదా గ్రీన్ టైగర్లు బ్లాక్ కోబ్రాలు నయం ముఠాలు విచ్చలవిడిగా తిరిగింది ఎవరు ఎవరు అధ్యక్ష వీళ్ళు కదా ఇలా మాట్లాడుతున్నారు అధ్యక్ష పౌర హక్కుల గురించి అధ్యక్ష మా సీతక్క గారికి తెలుసు మా సీతక్క గారికి తెలుసు అధ్యక్ష పౌర హక్కుల గురించి ఆనాడు చర్చల కోసం అని పిలిచి కాల్చి చంపింది ఎవరు అధ్యక్ష వీలు కాదా అధ్యక్ష ఏమంటున్నా అంటే ఇవాళ వచ్చి వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టు చాలా నీతివంతమైన మాటలు మాట్లాడతామంటే కుదరదు అధ్యక్ష చరిత్ర చెరిపేస్తే చెరిపోదు చించేస్తే చినిపోదు అధ్యక్ష ఇంకొక మాట ఇందుక ఇక చాలా ఉన్నాయి అధ్యక్ష చెప్పాలంటే అధ్యక్ష ఒక్క మాట విద్యుత్ రంగం గురించి చాలా చెప్పారు అధ్యక్ష విద్యుత్ రంగం గురించి చాలా చెప్పారు అధ్యక్ష విద్యుత్ రంగం మీద వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది వాళ్ళ శ్వేత పత్రాలు అంటున్నారు అధ్యక్ష వీళ్ళు కొత్తగా ప్రచురించేది ఏం లేదు అధ్యక్ష మేమే ప్రచురించినాం ఆల్రెడీ శ్వేతపత్రాలు ఇగో కో కొల్లలుగా ఒకటి కాదు అధ్యక్ష శాఖల వారీగా పది సంవత్సరాలు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అన్ని శాఖల శ్వేత పత్రాలు మేము ప్రచురించినాం కావాలంటే పంపిస్తాం గదే అధికారులు గదే ఐఏఎస్ అధికారులు కొత్త వాళ్ళు ఎవరు లేరు వాళ్ళే ఉన్నారు వాళ్ళే ఇస్తారు గదే లెక్క మీరు తిమ్మిని బమ్మిన్ చేస్తామన్నా మసిపూసి మూసి మారేడుకాయ చేస్తామన్నా మార్చగలిగింది ఏం లేదు ఆల్రెడీ శ్వేతపత్రాలు ఉన్నాయి సార్ కొత్త ప్రచురించేది ఏమీ లేదు వాళ్ళు కొత్తగా సాధించేది కూడా ఏం లేదు అధ్యక్ష అధ్యక్ష ఆనాడు కాంగ్రెస్ పరిపాలనలో ఎట్లా ఉండేది అధ్యక్ష విద్యుత్ రంగం కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడికక్కడ మొత్తం లో వోల్టేజ్ సమస్యలు దొంగలు వచ్చే కరెంటు కోసం అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం బాయి కడవై పండుకునే పరిస్థితులు ఇప్పుడే ఇందాక రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది నేను చెప్పాను అధ్యక్ష ఆఖరికి ఎవరైనా చనిపోతే మీద నీళ్లు చల్లుకుందామంటే నీళ్లు లేని పరిస్థితి అధ్యక్ష మరి ఇది ఒక ఇది నేను చెప్తున్న మాట కాదు అధ్యక్ష ఈనాడు పేపర్లో ఈనాడు పేపర్లో రాసిన వార్త రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు మధ్యలో రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు మధ్యలో నాలుగేళ్లలోనే ఎనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది మంది రైతులు కరెంటు షాక్లతో అధ్యక్ష ఇది మరణాలు కాదు ఆత్మహత్యలు కాదు కేవలం కరెంటు షాక్లతో చచ్చిపోయిన రైతులే ఎనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది ఇక యాభై ఐదుల చరిత్ర తీస్తే చక్రోచి వచ్చి పడతారు నేను చెప్పాది నేను దాని జోలికి కూడా పోను అధ్యక్ష అధ్యక్ష ఇది చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష మా కౌశిక్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు హుజురాబాద్ ఎమ్మెల్యే గారు ఆ ఎమ్మెల్యే గారు గతంలో అక్కడ హుజురాబాద్లో మరి కేసీఆర్ గారు స్వయంగా పోయి అక్కడ భిక్షపతి అని ఒక రైతు చనిపోతే మా మధుసూనాచారి గారు మాజీ స్పీకర్ గారు కేసీఆర్ గారు స్వయంగా పోయి ఆ రైతును పరామర్శించి ఆ కుటుంబాన్ని ఆదుకున్న పరిస్థితి పాము కాటుతో చనిపోయినారు అధ్యక్ష ఏముండే అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పే ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ పరిశ్రమలకు వారానికి రెండు రోజులు పవర్ హాలిడేలు రైతులకు ఏనాడు ఐదు ఆరు గంటల మించి కరెంట్ ఇయ్యలే ఎప్పటికప్పుడు మూతబడ్డ వేల కార్ఖానాలు ఇక రాస్తే రామాయణం అంతా చెప్తే మహాభారతం అంతా అన్నట్టు సబ్ స్టేషన్ల ముంగట ధర్నాలు ఇక ఎక్కడికక్కడ ఎండిపోయిన వరి వరిచేన్లు మక్కంకలతో రైతుల రాస్తారు రోకోలు అధ్యక్ష ఆనాడు విద్యుత్ శాఖ మంత్రిగా ఆర్థిక శాఖ మంత్రిగా రోషేయ్య గారు ఉండేది అధ్యక్ష కొనిజేట్ రోషేయ్య గారు రోషయ్య గారు స్వయంగా ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చినారు ఏమని నేను గనక సంవత్సరంన్నర లోపల విద్యుత్ వ్యవస్థను సక్కగా చేయకపోతే ఉరేసుకుంటా అన్నారు అధ్యక్ష ఇదే శాసనసభలు సంవత్సరం తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు ఇంకా పెద్దలు వారందరికీ తెలిసి ఉండాలి గుర్తుండాలి ఆ రోజు రోసేయ్య గారు బ్యాగ్ లో పెట్టుకొని తెచ్చుకున్నా అదేక్ష ఉరితాడు నా వల్ల కాలేదు ఇక ఉరేసుకోడానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పి ఇదే శాసనసభకి ఉరితాడు కూడా తెచ్చుకున్నారు అదేక్ష అది వీళ్ళ పర్ఫార్మెన్స్ అధ్యక్ష విద్యుత్ సంస్థల లెక్కలు చెప్పిన అధ్యక్ష లెక్కలు తప్పకుండా లెక్కలు చెప్పాలా నేను లెక్కలు చెప్పాను అప్పులపాలు చేశామన్నారు అప్పులపాలు గౌరవ శాసన సభ్యులకు సబ్జెక్ట్ చెప్పేం చెప్తున్నా లెక్కలు చెప్తున్నా సార్ సారీ లెక్కలు చెప్తున్నాను లెక్కలు చెప్తున్నాను రోషయ్య గారు ఈ భూమి మీదనే లేడు కాబట్టి ఆయన పేరు తీసుకోవాల్సిన అవసరం లేదు ఓకే సార్ తప్పకుండా సార్ స్వర్గీయ రోజ్య గారి గురించి నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే మీరు చర్య తీసుకోవచ్చు సార్ అది మీ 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 డెసిషన్ సార్ అధ్యక్ష మీరు విద్యుత్ సంస్థల అప్పుల లెక్క చెప్పిండ్రు నేను ఆస్తుల లెక్క చెప్తాను సార్ అధ్యక్ష ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్లు అప్పు చేసిపోయినరు అన్నారు అధ్యక్ష కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సృష్టించిన ఆస్తుల గురించి చెప్పలేదు అధ్యక్ష ఉద్దేశపూర్వకంగా బదనాం చేయడానికి బట్టగాల్చి మీదేయడానికి అప్పుల సాకు చెప్పి ఆరు గ్యారెంటీలు ఎగ్గొట్టేతందుకు ఒక ఒక ఉపోద్ఘాతాన్ని రూపొందించి ఇగో అప్పుల పాలైపోయింది దివాలా తీసిందని చెప్పి చెప్పి తప్పించుకోవడానికి తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష అధ్యక్ష ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో అధ్యక్ష ఇంకొక మాటలో చెప్పాలంటే అధ్యక్ష వీళ్ళు అప్పజెప్పిపోయినాడు రెండు వేల పద్నాలుగులో విద్యుత్ శాఖ అతి భయంకరమైన శాఖ అధ్యక్ష అతి భయంకరమైన శాఖ అత్యంత దురవస్థలో మాకు అప్పజెప్పిపోయినారు అపజెప్పిపోయినప్పుడు ఏంది అధ్యక్ష పరిస్థితి రెండు వేల ఏడు వందల మెగావాట్ల కరెంటు లోటు ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డ నాడు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు మీరు అప్పజెప్పిన్నాడు మాకు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు అధ్యక్ష ఆనాడు ఇది ఆ రోజు మీరు అప్పచెప్పినప్పుడు అప్పులు ఇరవై రెండు వేలు లోటు ఇరవై ఏడు వందలు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు అధ్యక్ష లెక్క వాళ్ళేమో అప్పులు చెప్పారని నేను ఆస్తులు చెప్తున్నాను ట్రాన్స్కో ఆస్తులు వాళ్ళు అపజెప్పిపోయినాడు మాకు రెండు వేల పద్నాలుగులో ఏడు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు ఈ రోజు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు మళ్ళీ తిరిగి మేము వాళ్ళకు అపజెప్పినప్పుడు ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష జెన్కో ఆస్తులు అధ్యక్ష టిఎస్ జెన్కో ఆస్తులు ఆనాడు పంతొమ్మిది వేల ఆరు వందల ఏడు కోట్లు రెండు వేల పద్నాలుగులో ఈరోజు యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల అధ్యక్ష అధ్యక్ష డిస్కామ్లు ఎన్పిడిసిఎల్ ఎస్పీడిసిఎల్ ఆ రోజు వీళ్ళు మాకు అపజెప్పిపోయినాడు మరి చాలా తక్కువ ఉండే అధ్యక్ష ఈరోజు ఆస్తులు చూస్తే యాభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు కోట్లు ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులన్నారు అధ్యక్ష కానీ ఆస్తులు మా ప్రభుత్వం సృష్టించింది మొత్తంగా కలిపితే ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఇది వాస్తవం అధ్యక్ష ఆస్తులు మాత్రం చూపెట్టకుండా అప్పులు మాత్రం చూపెట్టి తిమ్మిని బమ్మిని చేసి ఏదో బుకాయించేదో చేస్తాం జాదుగర్ చేస్తాం అంటే కుదరదు అధ్యక్ష అధ్యక్ష మొత్తం డిస్టర్బే చేశారు అధ్యక్ష ఐఎమ్ జస్ట్ గెటింగ్ స్టార్టెడ్ మీరు దయచేసి మొత్తం ఐదుగురు మంత్రులు ముఖ్యమంత్రి గారు డిస్టర్బ్ చేశారని మాట్లాడే అవకాశం ఏం లేదు ఇంకోటి నేను సబ్జెక్టే మాట్లాడుతున్నా సార్ ఒక్కటి కూడా అన్పార్లమెంటరీ మాట మాట్లాడట్లేదు సబ్జెక్ట్ తప్ప ఇంకో మాట మాట్లాడలేదు అవకాశం ఇవ్వండి ప్రతిపక్షాలు నిర్మాణాత్మకమైన సూచనలు చేస్తే వారు వెల్కమ్ చెప్తానన్నారు అందుకే చెప్తున్నారు అధ్యక్ష అధ్యక్ష నాలుగు వేల కోట్ల నాలుగు వేల మెగావాట్ల యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అధ్యక్ష దామరచెర్ల మండలం మిర్యాలగూడలో పెట్టినాము అది రేపో మాపో కమిషన్ అవుతుంది తప్పకుండా దాన్ని కూడా మరి పూర్తి స్థాయిలో నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా